అందరికీ నమస్కారం. వసుధాస్థలంబున వర్ణహీనుడుగాని బహుళ దురాచార పరుడుగాని తడసి కాసీయని ధర్మశూన్యుడుగాని చదువనేరని మూఢజనుడుగాని సకల మానవులు మెచ్చని కృతఘ్నుడుగాని చూడసొంపును లేని శుంఠగాని ఎప్రతిష్టలకు లోనైన దీనుడుగాని మొదటికే మెరుగని మోటుగాని. తేటగీతి. ప్రతిదినము నీదు భజన చేబరుగునట్టి వానికే వంకలేదయ్యవచ్చు కీర్తి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఈ భూమి మీద కులం తక్కువైన వాడైనా సరే, ఎన్నో తప్పులు చేసిన దురాచారుడు, చెడ్డ అలవాట్లు ఉన్నవాడైనా సరే, ఒక పిసినారైనా సరే, ఒక మూఢుడు మూర్ఖుడు అయినా సరే, దేని పట్ల విశ్వాసం లేనివాడైనా సరే, అందం లేకుండా అందం తక్కువ ఉండేవాడైనా సరే, ఎక్కువ అవమానాల పాలయ్యి అపకీర్తి పాలైన దీనుడైనా సరే, ఏమీ తెలియనటువంటి తెలివి తక్కువ వాడైనా సరే, ప్రతిరోజు నిన్ను సేవిస్తూ నిన్ను స్మరిస్తూ ఉంటే వారికి ఇంకా ఏ కొరత లేదు, వాళ్ళకి ఖచ్చితంగా మోక్షం అనేది లభిస్తుంది. ఇది ఈ పద్యం యొక్క భావం.